Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు దబ్బకాయతో ఆవకాయని ఎలా ప్రిపేర్ చేసుకుందాము ఈ వీడియోలో చూద్దాము. ఈ దబ్బకాయ ఆవకాయ మనకు రైస్లోకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. టిఫిన్స్లోకైనా కూడా బాగానే ఉంటుంది. పుల్ల పుల్లగా కారంగా చాలా రుచిగా అనిపిస్తుంది. మజ్జిగన్నంలోకి కూడా ఒక ముక్క అలా నంచుకుని తింటే కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేనైతే ఒక 2 దబ్బకాయలని తీసుకున్నాను. ఈ 2 దబ్బకాయలని కూడా శుభ్రంగా కడిగి తడంతా కూడా తుడిచేసి మనం వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా మీడియంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, ఈ దబ్బకాయలని ఇలా మనం ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం దబ్బకాయకి పైన ఉన్న తొక్కని ఏమీ తీయనవసరం లేదు. ఇలాగే ఆవకాయ పట్టేసుకోవచ్చు. తొక్క కూడా తినడానికి చాలా బాగుంటుంది. ఇదే విధంగా ఈ దబ్బకాయలు రెండింటినీ కూడా ఇలా ముక్కలుగా కట్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. చూసారు కదండి, అన్నీ కూడా ఈక్వల్గా కట్ చేసుకుంటే మనకు ఆవకాయ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి 75 గ్రామ్స్ వరకు కల్లుప్పుని తీసుకున్నాను నేను. 2 దబ్బకాయలకి 75 గ్రామ్స్ కల్లుప్పు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ లాస్ట్లో మనం తక్కువైతే కనుక వేసుకోవచ్చు, ఎక్కువైతే కనుక తినలేము కాబట్టి ముందుగా తక్కువగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఉప్పునంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక 3 రోజులు అలా ఉంచేసుకోవాలి. మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అప్పుడు ఉప్పు మెల్ట్ అయ్యి మనకు ఈ దబ్బకాయ రసం ఊరుతుంది. చూసారు కదండి, 3 రోజుల తర్వాత మూత తీస్తున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నీ కూడా ఈ రసం తీసేసి ఓన్లీ ముక్కలు మనం ఏదైనా కవర్పై వేసుకుని ఒక రోజు ఆరబెట్టేసుకోవాలి. ఈ దబ్బకాయ ముక్కలు మరీ ఎక్కువ ఆరబెనవసరం లేదు. మనం మార్నింగ్ ఎండలో పెడితే కనుక ఈవినింగ్కి మనకు ఈ దబ్బకాయ ముక్కలు ఆరిపోతాయి. వాటర్ పిండేసుకుని వేసుకుంటే కనుక త్వరగా ఈ ముక్కలు అన్నది ఎండిపోతాయి. చూసారు కదండి, ఇలా ఈ పేపర్ అంతా కూడా బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ ముక్కలు అలాగే ఈ రసాన్ని కూడా మనం ఎండలో పెట్టుకోవాలి. తర్వాత ఎండలో పెట్టుకున్న తర్వాత చూసారు కదండి, ఇలా మనకు కొద్దిగా డ్రై అయ్యి మరీ పచ్చిగా లేకుండా కొద్దిగా డ్రై అయ్యాయి. ఇప్పుడు దీనిని ఆవకాయ కలుపుకుందాం. స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని 1 టీ స్పూన్ మెంతులు అలాగే 1 టీ స్పూన్ ఆవాలు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మెంతులు ఆవాల పొడిని వేయించుకుని వేసుకోవడం వల్ల మనకు ఆవకాయ టేస్ట్ చాలా బాగుంటుంది. మెంతులు ఆవాలు కూడా బాగా దోరగా ఫ్రై అవ్వాలి, అప్పుడే టేస్ట్, లేదంటే మెంతులు చేదొచ్చేస్తుంది. అందుకని మీడియం టు లో ఫ్లేమ్లో ఇలా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని అన్నిటినీ కూడా ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే మూకుడు మళ్ళీ స్టవ్ పై పెట్టుకుని చూసారు కదండి, ఆవాలు మెంతులు చల్లారిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఆయిల్ని హీట్ చేసుకోవాలి. 2 దబ్బకాయలకి కూడా ఒక 100 ml oil అయితే సరిపోతుంది. వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ తీసుకుంటే కనుక మనకు ఆవకాయ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ ఇలా బాగా హీట్ అయిన తర్వాత మనం కిందకి దించేసుకుని ముందుగా ఎండలో పెట్టుకున్న ఈ దబ్బకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఈ దబ్బకాయ ముక్కలు అన్నిటిని కూడా ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి ఈ ముక్కలు ఆయిల్ బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇదంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఎండలో పెట్టుకున్న ఈ దబ్బకాయ రసాన్ని కూడా వేసేసుకోవాలి. ఎండలో పెట్టుకోవడం వల్ల మరికొద్దిగా చిక్కబడి ఈ విధంగా ఉంది. గింజల్ని మొత్తం తీసేసి వేసుకోవాలి. గింజలు ఉంటే కనుక అవి తినేటప్పుడు పంటికి తగులుతూ టేస్ట్గా అనిపించవు. అలాగే ముందుగా గ్రైండ్ చేసుకుని ఆవాలు మెంతిపొడి, తర్వాత ఒక 100 గ్రామ్స్ వరకు కారాన్ని వేసుకోవాలి. ఉప్పు పచ్చడి అంతా కూడా కలుపుకుని చూసుకున్నాక తర్వాత మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఈ కారం అలాగే ఆవపిండి మెంతిపిండి అంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు ఇలా కలిపేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ అవి టేస్ట్ చూసుకుని తర్వాత మనం ఒక ఎయిర్ టైట్ జార్లోకి పెట్టేసుకుంటే ఒక నెల రోజుల పాటు నిల్వ ఉండే దబ్బకాయ ఆవకాయ రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఈ దబ్బకాయలు మనకు ఈ సీజన్లోనే వస్తాయి. ఈ కాయలు మనకు దొరికినప్పుడు ఇలా ఆవకాయ పెట్టుకుంటే కనుక చాలా రుచిగా అనిపిస్తుంది. నోరు బాగాలేనప్పుడు కూడా ఈ ఆవకాయ కలుపుకుని తింటే పుల్ల పుల్లగా కారంగా చాలా టేస్టీగా అనిపిస్తుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. మీకు ఇంకా ఏమైనా vegetarian రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. Thanks for watching.